నమస్తే అండి, welcome to our channel. ఈరోజు నేను సంచులలో పెట్టుకుని ఉంటే బీర చెట్లు అవి అంత మంచిగా అయితలేవని మొత్తం తీసేసిన. తీసి మొత్తము గుమ్మరించిన సంచులు మొత్తం తీసేద్దామని, అవి చీకిపోయినట్లు అయినాయి. మొత్తం మట్టి పోసుకున్నా. ఇప్పుడు మళ్ళీ నింపుకుంటున్నా, రెండు బకెట్లులా కుండీలులా నింపుకుంటున్నా. నింపుకొని మళ్ళీ విత్తనాలు వేసుకుంటా, తీగజాతి విత్తనాలు. ఇది కూలర్ టబ్బు, ఇది ఫైబర్ది, ప్లాస్టిక్ ఇట్లా కాదు. దీనికి రంధ్రాలు పెట్టుకోవాలి. ఇది పెద్దగా ఉంది కాబట్టి 1, 2, 3, 4, 5 రంధ్రాలు పెట్టుకోవాలి. ఎందుకంటే పెద్దగా ఉంది కదా, నీళ్ళు మొత్తం కిందికి పోవాలి కదా, మళ్ళీ నీరు నిలవద్దు కదా. ఇది దీనిపైన రంధ్రాల పైన ఇట్లా పెంకులు పెట్టుకోవాలి. ఎందుకంటే మట్టి ఇరికి మళ్ళీ నీళ్ళు కిందికి పోకుండా ఉంటాయి కాబట్టి ఇట్లా పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకున్నామంటే మళ్ళీ ఎక్కువైన నీళ్ళు మొత్తం కిందికి పోతాయి. దీనిపైన నేను నా తోటలో వెళ్ళిన ఆకులు చెత్త మొత్తం వేసుకుంటా. ఇది బీర చెట్టు తీసినా కదా ఇప్పుడు, దాని ఏర్లు ఆకులు అవన్నీ వచ్చినాయి. ఇవన్నీ కొబ్బరి పీసులు, ఇవన్నీ మొత్తం చెత్త నింపుకోవాలి. ఇట్లా ఒక లేయర్ ఇట్లా వేసుకుంటా. ఎందుకంటే ఇంక మట్టి కూడా కింద వేస్తే మళ్ళీ అందులో ఇరుకుతుంది కదా. ఇట్లా చెత్త వేసుకున్నామంటే బాగుంటుంది. ఒక లేయర్ ఇట్లా వేసుకొని ఇది ఇక్కడ పెట్టి, ఇప్పుడు నేను తీసుకున్నా కదా బీర చెట్టు, ఇందులో కొంచెం మళ్ళీ పశువుల ఎరువు కలుపుకుందాం. ఇది మేకల ఎరువు, బాగా మగ్గింది, పాతది కావాలి మనకు, కొత్తది అవసరం లేదు. ఇట్లా కొంచెం కలుపుకుంటా, ఎందుకంటే తీసుకున్నప్పుడల్లా దాంట్లో పోషకాలు తగ్గిపోతాయి కదా. మనం మళ్ళీ కొంచెం మట్టి ఇలా ఎరువు కలుపుకొని వేసుకున్నామంటే మళ్ళీ బాగుంటుంది, చెట్లు మంచిగా ఎదుగుతాయి. మళ్ళీ మళ్ళీ అదే మట్టి వేసుకున్నామంటే మళ్ళీ దాంట్లో ఏం లేకుంటాయి కదా, అందుకు ఎరువు కలుపుకోవాలి కొంచెం. ఎంత పాతదైతే అంత మంచిగా ఉంటుంది. ఫస్ట్ ఎరువు కలిపి పెట్టినా కానీ చెట్టు పెట్టినందుకు మళ్ళీ పెట్టుకునేటప్పుడు మళ్ళీ కలుపుకోవాలి ఇట్లా. దానికి కూడా కావాలి కదా బలం, మళ్ళీ మళ్ళీ పెడితే అదే మట్టిలో బలం ఉండదు కదా. ఇందులో సగం అవసరం కదా, సగం మళ్ళీ తర్వాత కలుపుకుందాము. ఇప్పుడు సగం కలుపుకున్నా, ఒక లేయర్ పోసుకుందాం. ఇప్పుడు ఒక లేయర్ లాగా ఇట్లా పోసుకోవాలి. మళ్ళీ కిందనేమో కొబ్బరి పీచులు, ఏర్లు, ఆకులు అవన్నీ వేసినాం కదా.
ఇప్పుడు మట్టి ఇలా ఎరువు కలుపుకున్న మట్టి మళ్ళీ పోసుకుందాం. ఇట్లా కోకోపీట్కు అక్కడ ఇక్కడ ఏం పోకండి, మీ ఇంట్లో వెళ్ళిన చెత్తతోని మంచిగా చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. నేను చేస్తున్నా కాబట్టి చెప్తున్నా, నాకు కూడా మంచిగా వస్తున్నాయి. ఇవ్వండి ఇట్లా చూడండి, వానపాములు చూడండి ఎట్లా వస్తున్నాయి చూడండి, ఎంత గానం వస్తాయి చూడండి, ఇక ఉరుకులాడుతున్నాయి చూడండి, ఇట్లా చూడండి, ఇక ఎట్లా ఉరుకులాడుతున్నాయి చూడండి, చాలా ఉన్నాయి. ఇప్పుడు ఇంకో లేయర్ ఏం వేసుకుందామంటే, వానపాములు ఎక్కువ తయారు కావాలంటే మనం కిచెన్ వేస్ట్. ఇప్పుడు ఒక లేయరు ఏర్లు చెత్త అవన్నీ వేసుకున్నాం కదా, దానిపైన ఎరువు కలుపుకున్న మట్టి వేసుకున్నాం కదా, మళ్ళీ దీనిపైన ఇప్పుడు వానపాములకు ఆహారం అనలాగా ఇట్లా ఇక మళ్ళా పండ్ల తొక్కలు కవర్లు వేసి పెట్టుకున్నా నేను. ఇగో జామకాయలు పాడైపోయినాయి, ఇవన్నీ వానపాములకు చాలా ఇష్టం, చాలా తయారవుతాయి అవి. దానిమ్మ తొక్కలు ప్రతి ఒక్కటి ఇట్లా వేసేసుకోవాలి. ఇంకొకటి మొన్న మేము ఒట్టి మిరపకాయలు తెచ్చినాము, ఆ మిరపకాయలు తొడిమెలు కూడా నేను ఏ పడేయను, ఇట్లా వేసుకోట. ఇగో కిచెన్ వేస్ట్ మొత్తం అరటి తొక్కలు, దానిమ్మ తొక్కలు, కమల తొక్కలు ఇట్లా వేసుకుంటే వానపాములకు చాలా ఇష్టం, ఇంకా చాలా తయారవుతాయి అసలు అవి. ఇగో ఇవి అరటివి ఇట్లా కోడి గుడ్డు పెంకలు కూడా ఇగో ఇట్లానే వేసుకోవచ్చు మనకు. అన్నీ మనం వేరే ఇచ్చే ఏం లేదు అసలు. ఈ చెట్టు అయిపోయే వరకు దీంట్లోనే దానికి కావాల్సిన పోషకాలన్నీ ఇందులోనే ఉంటాయి. ఎందుకంటే ఉల్లిగడ్డ పొట్టు, అరటి తొక్కలు అన్నీ ఉన్నాయి కాబట్టి దానికి అన్ని పోషకాలు అందుతాయి. మనం మళ్ళీ వేరే ఇయ్యకున్నా సరే ఇంకా చెట్టు అయిపోయే వరకు ఒక 6 నెలల వరకు దీనికి ఏం అవసరమే లేదు అసలు. ఇంకా ఇప్పుడు వేసుకున్నాం కదా ఒక లేయర్ ఇట్లా, మళ్ళీ మట్టి వేసుకుందాం దీని మీద. ఎందుకంటే దీనికి నిండా వేసుకుంటున్నా నేను, తీగ జాతులు పెట్టుకుందామని. పందిరి వేసుకున్నాం కదా, ఇక తీగ ఎక్కించుకోవాలి కదా పైకి, ఎక్కువ వేసుకుంటున్నా. ఆకుకూరలకైతే కొంచెం ఒక గింత ఒక 4 ఇంచుల మట్టి ఉంటే సరిపోతుంది, కానీ ఇవి ఏర్లు చాలా పోవాలి కాబట్టి నిండా వేసుకుంటా. పొడి పొడి ఆడుతుందిగా, ఇట్లా గట్టిగా ఉండొద్దు మనకు మట్టి, పొడి పొడిగా ఉంది చూడు. మళ్ళీ మేము కలపకున్నా కూడా మంచిగా ఎంత పొడి పొడి ఉంది చూడు. ఇట్లా ఉంటే చెట్లు మంచిగా అవుతాయి. గట్టిగా బిరుసుకపోయినట్లు ఉంటుంది కదా, అట్లా ఉంటే చెట్లు మంచిగా కావు. ఎందుకంటే నాకు వాకిట్లా చెత్త వెళ్తుంది కదా, పెండది పొట్టు గిట్లంగా అవి కూడా వేస్తా కాబట్టి నాకు ఇంకేం అవసరం లేదు.
ఏ బయటికి వెళ్ళి ఏం కొనుక్కోరావాల్సిన అవసరం లేదు. నాకు అట్లనే ఇష్టం పెంచుకోవాలని, అందుకే అట్లనే పెంచుతా నేను. ఇందులో తీగజాతి మొక్కలు పెట్టుకోవాలనుకున్నా కదా నేను, ఇట్లా పెడతా. ఇట్లా పెట్టి దీని మధ్యలో నేను ఇప్పుడు తీగజాతులకు ఒకటి బీర ఇత్తులు పెట్టుకున్నా, బీరకాయవి ఒకటి నేతి బీరకాయ విత్తు కూడా ఉంది, పెట్టుకుందాం. కింద ఉన్నాయి మస్తు, చూద్దాం ఈడ కూడా ఎట్లా వస్తుందో. రెండు బీరకాయ ఇత్తులు పెట్టుకున్నా, ఒకటి నేతి బీరకాయ ఇత్తులు. ఏది వస్తే వస్తుందేమో, రాకుంటే రాదేమో చూద్దాము. మూడు వేసుకుందాం బీర ఇత్తులు. ఇవి వేసుకున్నాక నాతో గంగవాయల కూర తక్కువ ఉంది, ఎందుకంటే అది చలికాలం సరిగా రాదు, ఎండాకాలం అయితే మంచిగా వస్తుంది. ఒకసారి వచ్చిండే కొంచెం మామూలుగా వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వేసుకుందాము. చుట్టుముట్టు గంగవాయల కూర వేసుకుందాం. ఖాళీగా ఎందుకు ఇడిచిపెట్టాలి ఇంత మంచిగా వేసి, కొన్నే వేసుకోవాలి, కొన్ని ఇత్తులు ఇట్లా తీసుకొని ఇవి గంగవాయల కూర ఇట్లా చల్లుకుందాం. సన్నం కొన్ని అయితే సరిపోతాయి, ఒక చిటికేడన్ని చాలా మస్తు అవుతాయి. ఎక్కువ మొలిస్తే కూడా బాగుండదు మళ్ళీ. ఇట్లా మొత్తం ఇట్లా అనుకున్నామంటే మొత్తం కలిసిపోతాయి. ఇంకా ఇట్లా అనుకోవాలి. ఈడ మధ్యలో మనకేమో తీగజాతి మొక్క వస్తుంది, సైడుకు ఆకుకూర వస్తుంది. ఇది ఇట్లనే మొలిచినాక ఒక కట్టే పెట్టుకొని పైనకి మనం పంపించుకోవాలి. ఇంకా దీనికి డిస్టర్బెన్స్ ఏం ఉండదు అన్నట్లు. మళ్ళీ ఇది పోయినాక కూడా మనం కొత్తిమీర వేసుకోవచ్చు, మళ్ళీ మెంతి కూర వేసుకోవచ్చు, వేరే ఆకుకూరలు అన్నీ వేసుకోవచ్చు. ఇంకా ఇది పైకి పోతుంది, అవి ఇక్కడ మనకి ఇక్కడ ఇస్తుంది ఆకుకూరలు, ఇక్కడ తీగ జాతి మొక్క మొలుస్తుంది, బాగుంటుంది ఇట్లా. ఎందుకంటే ఇది సూరం ఉంది కదా, ఇట్లా ఉంది కదా, మనకి ఇక్కడ ఇవి వస్తాయి, అక్కడ అవి వస్తాయి. ఇంతే అండి. ఇదిగా ఇత్తులు పోసుకున్నాం కదా, నీళ్ళు పోసుకుందాం. ఇంకా మనం వారం రోజులు అయినాయంటే మొలకలు వచ్చేస్తాయి మంచిగా. మీ మిద్దె తోటలో కూడా ఇంత వెడల్పు ఉన్న తొట్టిలా మొత్తం ఒక్కటే మొక్క వేసి వేస్ట్ వేసుకోకుండా ఇట్లా పక్కకు ఆకుకూరలు మధ్యలో తీగజాతి మొక్కలు వేసుకోండి. మనం ఎక్కువ జాగా లేదుగా మనకు, కాబట్టి ఇంట్లోనే అన్నీ చేసుకోవచ్చు, బాగుంటుంది. మీరు కూడా ఇట్లనే వేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇట్లా వేసుకోండి. మీ మిద్దె తోటలా ఎట్లా వచ్చినావో కామెంట్ బాక్స్లో కామెంట్లు చేయండి. Thank you అండి.